ఆరో రోజు టన్నెల్ రెస్క్యూ పనులు కొనసాగుతున్నాయి. ఎస్ఎల్బీసీ టన్నెల్లో నీటి తోడకం చాలెంజింగ్గా మారింది. నిమిషానికి ఐదు వేల లీటర్ల సీపేజ్ నీటి తోడకంతో పాటు బురద పేరుకుపోతూ ఉండటంతో రెస్క్యూ పనులు మరింత క్లిష్టంగా మారాయి. ఆర్మీ, నేవీ, N D R F, S D R F, G S I, సింగరేణి ర్యాట్‌హోల్ మైనర్స్, BRO, L అండ్ T పాటు పలు బృందాలు రెస్క్యూ ఆపరేషన్లో పాల్గొన్నాయి. బురదలో కూరుకుపోయిన రాళ్లతో సహాయ చర్యలకు ఆటంకం కలుగుతుంది. నిజానికి టన్నెల్ పది మీటర్ల ఎత్తు ఉంటుంది. అంటే నలుగురు మనుషులు ఒకరిపై ఒకరు నిలబడేంత చోటు ఉంటుంది. కానీ ప్రమాద స్థలి దగ్గర మనిషి నిలబడేంత చోటు మిగిలింది. దాదాపు ఐదారు మీటర్లకు పైగా బురద వచ్చి చేరింది. ప్రమాదం జరిగిన తర్వాత బోరింగ్ మిషన్ను చిత్తు చేస్తూ మట్టి పిల్లలు, నీరు, బురద అంతా వెనక్కి వచ్చి చేరింది. దీంతో ఆ ఎనిమిది మంది ఎక్కడ ఉన్నారు? ప్రమాద స్థలంకి అవతల ఉన్న సేఫ్గానే ఉన్నారా? అక్కడ ఇలాంటి బురద వచ్చి చేరితే పరిస్థితి ఏంటి అనేది ఆలోచిస్తేనే ఆందోళనకరంగా ఉంది. ఎస్ఎల్బీసీ నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అందిస్తారు.
గత రాత్రి నుంచి ఈ రెస్క్యూ ఆపరేషన్లో కీలక పరిణామం అయితే ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. ఇందులో భాగంగానే గత రాత్రి నుంచి అన్ని రకాల రెస్క్యూ టీమ్స్ అన్నీ కూడా సమన్వయం చేసుకుంటూ లోపల ఉన్నటువంటి శిథిలాలను, ముఖ్యంగా ఏదైతే పైకప్పు కూలి ధ్వంసమైనటువంటి టనల్ బోరింగ్ మిషన్ శిథిలాలు కావచ్చు, అలాగే పైనుంచి వచ్చినటువంటి బండరాళ్ళు, బురద, నీరు వీటన్నిటిని వేగంగా బయటికి పంపేటువంటి ప్రయత్నాలు అయితే చాలా కొనసాగుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి భారీ మోటార్లను లోపల ఫిక్స్ చేసి ఆ వర వచ్చేసినటువంటి ఆ సీపేజ్ వాటర్ని అంతా కూడా ఎప్పటికప్పుడు బయటికి పంపిస్తూ ఉన్నారు. దీనికి సమాంతరంగానే లోపల పేరుకుపోయినటువంటి కొన్ని అంటే దాదాపుగా ఘటనా స్థలం ఏదైతే పైకప్పు కూలి నుంచి బయటి వైపుకు దాదాపు వంద మీటర్లకు పైగా సిక్స్ ఫీట్ వరకు సిక్స్ మీటర్ల వరకు ఈ బురద అనేది చేరింది. ఆ బురదను అంతా కూడా బయటికి పంపించేటువంటి ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. అయితే లోకోలు ఏదైతే లోపలికి వెళ్ళి వచ్చేటువంటి ట్రైన్స్ ఉన్నాయో ఆ ట్రైన్స్కి సపరేట్గా ఒక బోగిలాగా డబ్బాలను ఫిక్స్ చేస్తున్నారు. ఆ డబ్బాల ద్వారా ఆ బురదను బయటికి పంపేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. దీనికి సమాంతరంగా ఏదైతే టనల్ బోరింగ్ మిషన్ శిథిలాలను కూడా భారీ గ్యాస్ కట్టర్లను తీసుకురావడం జరిగింది. దాంతో వాటన్నిటిని కట్ చేసి ఆ చిన్న చిన్న ముక్కలుగా బయటికి పంపించేటువంటి ప్రయత్నాలు కూడా అంతే వేగంగా కొనసాగుతున్నాయి. దీనికి దీనికి మిగిలినటువంటి సహాయక బృందాలు కూడా వారు సహాయం అయితే అందిస్తూ ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్గా చూస్తే మాత్రం రేపు రాత్రి లోప ఈ రెస్క్యూ ఆపరేషన్ను ముగించాలనేటువంటి ఆలోచనలో ఉన్నారు. అందుకనే ఇప్పటికే ఘటనా స్థలికి చేరుకున్నారు. ఆ తర్వాత కొద్ది మీటర్ల దూరంలోనే ఇటు బోరింగ్ మిషన్ మొదటి భాగం అయితే ఉంటుంది. అక్కడికి చేరుకుంటే ఎనిమిది మంది గల్లంతైనటువంటి ఆచూకీ తెలిసేటువంటి అవకాశం అయితే ఉంది. అంతకు ముందు కూడా వారి ఆచూకీ గురించి ప్రత్యేకంగా టార్చ్ లైట్లు కావచ్చు, స్నైపర్ డాగ్స్ కావచ్చు, అధునాతన పరికరాలు, సెన్సార్లతో వారిని వెతికే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు.